నమస్తే. ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో BIG Breaking news చూస్తున్నాం. నిన్న పార్టీ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని వినుకొండలో పరామర్శించినటువంటి వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఈరోజు తాడేపల్లిలో ఉదయం పార్టీ ఎంపీలతో, అంటే లోక్సభ రాజ్యసభ ఎంపీలతో కూడా ఆయన తన నివాసంలో సమావేశమయ్యారు. ముఖ్యంగా ఈ నెల ఇరవై మూడు నుంచి ఆ పార్లమెంట్ సమావేశాలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆయన వినుకొండ ఘటనకు సంబంధించి, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మారణకాండ హత్యలపై కూడా ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో ఇప్పటికే ధర్నా చేస్తారని, ప్రొటెస్ట్ చేస్తారని కూడా ఆయన ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు ఎంపీలతో భేటీ అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. పార్లమెంట్లో అనుసరించాల్సినటువంటి వ్యూహంపై పార్టీ ఎంపీలతో వైసీపీ అధినేత చర్చిస్తున్నారు. ముఖ్యంగా నలుగురు ఎంపీ సీట్లు లోక్సభ, అదేవిధంగా రాజ్యసభలో పదకొండు ఎంపీ ఎంపీలు వైసీపీకి ఉన్నారు. సో ఈ నేపథ్యంలో లోక్సభలో ఒకవేళ అంటే బిల్లు పాస్ అయినా కూడా రాజ్యసభలో బిల్లు పాస్ కావాలంటే ఖచ్చితంగా jagan పార్టీ మద్దతు ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అవసరం ఉంటుంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర పరిణామాల నేపథ్యంలో రాష్ట్రపతి పాలనకు డిమాండ్ చేస్తున్నారు. ఆయన ఇరవై నాలుగున జంతర్ మంతర్లో కూడా ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ఎల్లుండి జరిగేటువంటి ఇరవై నాలుగున జరిగే చేసేటువంటి ధర్నా కూడా ఖచ్చితంగా ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలంతా కూడా పాల్గొంటారని కూడా ఆయన ఇప్పటికే వినుకొండలో నిన్న మీడియా ముఖంగా స్పష్టం చేశారు. సో కొద్దిసేపటి క్రితమే అంటే పార్టీ ఎంపీలతో పార్టీ ఎంపీలు రాజ్యసభ, లోక్సభ ఎంపీలతో jagan మీటింగ్ నిర్వహిస్తున్నారు. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహాలపై వాళ్ళకు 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 అంటే బ్రీఫ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆయన ఇప్పటికే దాదాపు ఐదు వందల హత్యలు పైగా వైసీపీ సానుభూతి పరులు, వైసీపీ కార్యకర్తలపై హత్యలు చేస్తున్నారు, దాడులకు తెగబడుతున్నారు టీడీపీ నేతలు. పోలీసులు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ రాష్ట్రంలో పూర్తిగా క్షీణించాయి, శాంతి భద్రతలు క్షీణించాయని కూడా ఆయన మీడియా ముఖంగా చెప్పుకొచ్చారు. సో ఈ పరిణామాల నేపథ్యంలో ఈ నెల ఇరవై నాలుగున jagan చేసేటువంటి ధర్నా దేశంలోని అన్ని రాజకీయ పక్షాలను ఏకం అంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలన్నది ఆయన ఉద్దేశంగా, ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తుంది. సో దీనివల్ల రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాండ కేవలం ఏపీకే పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్ష నేతలకు తెలియజేయాలన్నదే ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక మోడీని ఇరుకున పెట్టేందుకు కూడా jagan భారీ స్కెచ్ గీస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్నది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజ్యసభలో ఎన్డీఏకు పూర్తి బలం లేదు, ఇప్పటికే ఇండియా కూటమి అక్కడ బలంగా ఉంది. దాంతోపాటు కొన్ని పార్టీలు మాత్రం చాలా కీలకంగా మారబోతున్నాయి. అందులో ఆ మూడు పార్టీలు ఏవైతే ఉన్నాయో బీజేడీ, బిజు జనతాదళ్ ఒడిస్సాకు చెందినటువంటి పార్టీ, అదేవిధంగా ఏపీకి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణకు చెందినటువంటి బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి పార్టీ, ఈ నలుగురు ఈ నా ఈ మూడు పార్టీల మద్దతు ఇప్పుడు మోడీకి అనివార్యం కాబోతుంది. సో ఈ నేపథ్యంలో చాలా కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఏపీలో జరుగుతున్న పరిణామాలపై కనుక కేంద్ర ప్రభుత్వం యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా రాజ్యసభలో మోడీకి jagan బిగ్ షాక్ ఇవ్వబోతున్నట్లు కూడా కొద్దిసేపటి క్రితం ఎంపీలతో జరిగినటువంటి సమావేశంలో నుంచి అందుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా చూసుకుంటే ఎందుకంటే లోక్సభలో కొన్ని క్రూషియల్ బిల్స్ ఈ ఈ ఈ పార్లమెంట్ సెషన్లో అంటే ఆమోదించబోతున్నారు. ఆగస్టు పదకొండు వరకు కూడా పార్లమెంట్ సెషన్ జరగబోతున్నాయి. అంటే వార్షిక అంటే బడ్జెట్ కూడా ఈ పార్లమెంట్ సమావేశంలో ప్రవేశపెట్టబోతున్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రెండు మూడు బిల్లులను ఖచ్చితంగా ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బిల్లులకు ఆమోదం పొందాలంటే రాజ్యసభలో ఖచ్చితంగా ఎన్డీఏకి బలం లేదు కాబట్టి వైసీపీ లేదా బీఆర్ఎస్ ఈ రెండింటి మీద ఖచ్చితంగా మోడీ ఆధారపడాల్సినటువంటి అత్యవసర పరిస్థితులు వచ్చినాయి. ఎందుకంటే ఒడిశాలో నెక్ టు నెక్ ఫైట్లో బీజేడీ అని అంటే నవీన్ నవీన్ పట్నాయక్ పార్టీని బీజేపీ ఓడించింది. అంతకుముందు బీజేడీ బీజేపీకి మద్దతుగా ఉన్నప్పటికీ కూడా ఇక మొన్నటి జరిగిన ఎన్నికల్లో తనను ఓడించినటువంటి పార్టీపై ప్రతీకారం తీర్చుకునేందుకు నవీన్ పట్నాయక్ ఖచ్చితంగా తాను ఎట్టి పరిస్థితుల్లో రాజ్యసభలో బీజేపీకి మద్దతు ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి కూడా ఆయన ఇటీవల కుండబద్దలు కొట్టారు. సో దీంతో ఖచ్చితంగా వైసీపీ, టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ రెండు పార్టీల మద్దతు ఇప్పుడు మోడీకి కీలకంగా ఉంది. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే కవిత బెయిల్ కోసం వాళ్ళు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ కవిత బెయిల్ కనుక వస్తే రాజ్యసభలో వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. రాజ్యసభలో బీఆర్ఎస్కు నలుగురు సభ్యుల బలం ఉంది. సో బెయిల్ కనుక రా రానట్టయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ కూడా అక్కడ వైసీ ఎన్డీఏకు మద్దతు తెలిపేటువంటి అవకాశం లేదు. సో దీంతో వైసీపీకి ఉన్నటువంటి పదకొండు మంది రాజ్యసభ సభ్యుల బలం ఇప్పుడు చాలా కీలకం కానుంది, చాలా క్రూషియల్గా కానుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ మద్దతు అనివార్యం. ఎందుకంటే ఒక బిల్ పాస్ కావాలంటే ఖచ్చితంగా లోక్సభలో పాస్ అయినప్పుడు ఖచ్చితంగా రెండు సభల్లో ఉభయ సభల్లో కూడా పాస్ కావాలి కాబట్టి ఖచ్చితంగా దాన్నే ఇప్పుడు jagan తన అస్త్రంగా వాడుకోబోతున్నారు. అంటే ఏపీలో జరుగుతున్నటువంటి మారణకాండ హత్యలు, అదేవిధంగా హత్యాయత్నాలు హత్యాయత్నాలు ప్రైవేటు పబ్లిక్ ఆస్తుల ధ్వంసాలు కావచ్చు, టీడీపీ కార్యకర్తల దాడులు కావచ్చు, టీడీపీ నేతలు అంటే వైసీపీ నేతల ఇళ్లకు పోయి చేస్తున్నటువంటి అరాచకాలు కావచ్చు, వీటన్నిటికీ ఖచ్చితంగా సొల్యూషన్ కనుక దిశగా ఖచ్చితంగా jagan అడుగులు వేస్తున్నారు. సో అందుకు రాజ్యసభను వేదికగా మార్చుకోబోతున్నట్టు కూడా ఈరోజు ఎంపీలతో జరిగినటువంటి సమావేశంలో చాలా క్లియర్ కట్గా కుండబద్దలు కొట్టారు jagan. సో దాంతోపాటు శాసనసభ సమావేశాలు కూడా ఈ నెల ఇరవై రెండు నుంచి ఏపీలో జరగబోతున్నాయి. ఖచ్చితంగా శాసనసభలో కూడా టీడీపీని టీడీపీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా అక్కడ ఫైట్ చేయాలని కూడా jagan ఇప్పటికే నిన్న సూత్రప్రాయంగా చెప్పుకొచ్చారు. సో దీంతో ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఇరవై నాలుగున జరుగు జరిగేటువంటి జంతర్ మంతర్ ఢిల్లీలో జరిగేటువంటి ధర్నా ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పక్షాలకు ఏపీలో ఏం జరగబోతుంది అనేది jagan తెలియజేయబోతున్నారు. ఒక రకంగా ఇది ఎన్డీఏ ప్రభుత్వానికి పెద్ద షాక్గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజ్యసభలో ఇప్పటి వరకు jagan తమకు అంటే గతంలో ఆయన ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు అంశాల వారీగా ఆయన మద్దతు మద్దతు తెలిపారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉంది కాబట్టి కొంత ఎంతో కొంత సాఫ్ట్ కార్నర్ ఇన్ని రోజులు ఉన్నటువంటి jagan ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం అంటే తమ పార్టీ నేతలు కార్యకర్తలను ఏకంగా దాడులు చేసి చంపేస్తుంటే ఖచ్చితంగా ఇక ఊరుకునే ప్రసక్తి లేదని కూడా ఆయన ఒక రకంగా మొన్నటువంటి మాచర్ల ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిని పరామర్శించిన రోజే ఒక రకంగా హెచ్చరికలు జారీ చేశారు. సో ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై నాలుగున జరిగే ఢిల్లీలో జరిగేటువంటి ధర్నా చాలా కీలకం కానుంది. వైసీపీ ఎంపీలు ఏ విధంగా పార్లమెంట్లో కావచ్చు, ఇటు రాజ్యసభలో ఎలా వ్యవహరించారు అన్నది కూడా రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ నడుస్తుంది. ఎన్డీఏ అంటే ఇప్పటికే ఎన్డీఏకు దగ్గర jagan అవుతున్నారన్న ప్రచారం కూడా ఒకవైపు సాగుతున్నటువంటి నేపథ్యంలో సో ఖచ్చితంగా బీజేపీకి యాంటీగానే లోక్సభలో రాజ్యసభలో ఫైట్ చేస్తారా లేదా అన్నది కూడా చూడాల్సి ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనకున్నటువంటి సమాచారం అయితే రాజ్యసభలో ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చే ఆలోచనను మాత్రం విరమించుకున్నట్టు కూడా తెలుస్తుంది.